సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. పరమపూజ్య శ్రీ ఏకనాథ్ మహారాజ్ దివ్య చరిత్ర. ఓం శ్రీ విఠలానందాయ నమః. అధ్యాయం ఇరవై ఏడు. ప్రస్తుతి శాంతి పాఠం. పరమపూజ్య ఏకనాథ్ మహారాజ్ వారు పరమపదం చేరుకున్నారు. కానీ వారు మనకు ప్రసాదించిన అనేక గ్రంథాలన్నీ మనకు మార్గదర్శనం చేస్తూ వారికి ప్రతిరూపంగా చిరంజీవులై ఉంటూ మనలను చిరంజీవ పదమునకు చేరుటకు ప్రోత్సహిస్తూ ఉన్నాయని తెలిపి కొందరు మహనీయులు ఆ బాటలో నడిచి గమ్యాన్ని చేరుకున్నారు. వారు మన కొరకు బాటలో మధ్య మధ్యన అనేక సంకేతములను ఏర్పరిచి ఉంచినారు. అలసట పొందకుండా మధ్య మధ్యన చలివేంద్రములు ఏర్పాటు చేసి ఉన్నారు. బాటసారులు అచ్చట లభించే అమృతమును సేవించిన తత్క్షణం అలసట తొలగి నూతనమైన శక్తి ప్రసాదించబడునని తెలిపి ఉన్నారు. అవధూత అను పదమునకు శ్రీ గోరక్షనాథ సంహితమునందు ఈ విధంగా తత్వార్థ నిరూపణం చేయబడి ఉన్నది. ఇవన్నీ శ్రీ దత్తాత్రేయ స్వామి వారికి వర్తించినవే. ఒకటి. ఆశా పాశా వినిర్ముక్తో ఆది మధ్యాంతః నిర్మలః అనాది వసతే నిత్యం అక అకార సస్యలక్షణం. రెండు. వాసనావర్జితం ఏన విరూపా విరూపంచ నిరామయం వర్తమానో నివర్తంతే వకారస్తస్య లక్షణం. మూడు. ధూళి ధూసరాగ్రతంచ యోగం చింతా నిరామయం ధ్యానధారణం నిర్ముక్తో ధూకారసస్య లక్షణం. నాలుగు. తత్వవేత్తా విచింత్యాని చిత్రచేష్టా వివర్జిత తమోహంకార నిర్ముక్తో తకారస్య లక్షణం. ఈ విధమైన అవధూత లక్షణములన్నీ గురు జనార్దన పంతుగారి యందు మూర్తి భవించి ఉన్నవి. ఏకనాథ భాగవతమును విన్న కాశీ పండితులు ఈ విధంగా స్తుతి చేశారు. శ్రీ ఏకనాథుని వైరాగ్య పటిమను చూచి సనక సనందనాదులు చిన్నబుచ్చుకున్నారు. సనక సనందనాదులు చిన్నబుచ్చుకున్నారు. గంగాదేవి కరుణించి భాగవతాన్ని తిరిగి తెచ్చి ఇచ్చింది. అనగా దానిని కొందరు కవులు ఈ విధంగా కొనియాడారు. ఆకాశ గంగయే జ్ఞానగంగగా రూపుదిద్దుకుని ఏకనాథుని విజ్ఞాన గంగలో ఐక్యమైంది. ఏకనాథుని రచనలు పఠించిన వారికి గంగా స్నాన ఫలితం తప్పక లభిస్తుంది అన్నారు. మరికొందరు వేదములే పరవశించి ఏకనాథుని బోధలు ప్రవచనములు అందు తమను తాము ఇముడ్చుకొని ఉన్నారు అన్నారు. మరికొందరు భక్తుడైన ప్రహ్లాదుడు హరినామస్మరణతో తనను తాను ఉద్ధరించుకున్నాడు. ఏకనాథుడు హరినామస్మరణతో జగత్తులోని వారందరినీ ఉద్ధరించాడన్నారు. అందుకని ప్రహ్లాదుడు స్వర్గంలో నుంచి ఆశీర్వదించాడని వ్రాశారు. వేదాలు ఉపనిషత్తులు వేగంగా వేగంగా వచ్చి వీరి రచనలలో స్నాన స్థానం పొందాలని ఆతృతపడ్డాయి. అందుకే ఆయన రచనలు వేద ప్రమాణాలన్నారు. యశోద భక్తికి మెచ్చి కృష్ణుడు రోటికి కట్టించుకున్నాడు. కానీ ఏకనాథుని భక్తికి తనకు తానే కట్టుబడి పన్నెండు సంవత్సరాలు వారింట్లో అందించాడన్నారు. వామదేవ, శుక, అర్జున, వ్యాస, భీష్ములందరూ ఏకనాథునితో తాదాత్మ్యం చెందారు. ఏక ఏక జనార్దని శిష్యుడు నరహరి మహేషుడు నిర్వికల్ప సమాధిస్థుడైన ఏకనాథుడు సాక్షాత్తుగా దక్షిణామూర్తి వలె భాసించినారు అని రాసుకున్నారు. సాధకులారా రండి, మహాత్ముల అండదండలతో చిరంజీవ పదములను చేరుకుందాం. ఈ పుట్టుక ఎందులకు కలిగిందంటే ఇకపైన పుట్టకుండా చేసుకునేందుకే. ఈ దృశ్యమాన ప్రపంచం అశాశ్వతమే. శాశ్వత వస్తువుకై సత్య వస్తువుకై వెతకండి. సాధించే వరకు నిద్రపోవద్దు. నిత్యానిత్య వస్తువు వివేచన చేయండి. నిత్య సత్యమైన నిర్మలమైన నిశ్చలమైన పరమాత్మ సాక్షాత్కారాన్ని పొందే వరకు సాధనను వదలకండి. శ్రీ ఏకనాథ్ మహారాజ్ వారు తమ చిరంజీవ పదము పదవి అనే గ్రంథంలో ఇలా ఉద్బోధించారు. శ్రీ మహారాజ్ వారు వ్రాసిన భావార్థ రామాయణమునందు ఆత్మారాముడై శరీరాలన్నింటిలో వెలుగొందుచున్నాడని రాముడు పరంధామునిగా రూపొందించుటనే అన్ని ఘట్టాలలోనూ వర్ణించారని శ్రీ విఠల్ పాప వారు ఉద్ఘాటించారు. అదేవిధంగా వారు రచించిన రుక్మిణీ స్వయంవరం అనే గ్రంథంలోని వర్ణనలు అపురూపం. చదువరులకు దివ్య దర్శనాలను కలిగిస్తుందనటలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. రుక్మిణీదేవి వినినట్లుగా సభలో శ్రీకృష్ణ సౌందర్యము, శ్రీకృష్ణుని రూప వర్ణనము అమోఘముగా చేయబడింది. ఇది బాహ్యంగానూ మరియు ఆధ్యాత్మికంగానూ కూడా సమన్వయం చేసుకొనవచ్చును. ఎవరి భావాలను అనుసరించి వారు స్వీకరించెదరు. శ్రీకృష్ణుని మేని ఛాయ నీలి మేఘము వంటిది. నీల మేఘమును చూచి నెమళ్ళు పింఛము విప్పి నృత్యం చేసినట్లు ఆయనను దర్శించు వారి మనసన్నే నెమళ్ళు పరవశించి నాట్యం చేస్తాయి. ఆయన చరణములు కెందామర వర్ణములో ఉంటాయి. ఆయన పాదముల యందు ధ్వజరేఖ, శంఖము, వజ్రాయుధము, అంకుశము మొదలైన శుభప్రదమైన రేఖలుంటాయి. ఆ నల్లని కాంతిని అధిగమిస్తూ పీతాంబరము కాలి అందలు ఒకదానితో మరొకటి పోటీ పడుతున్నట్టుంటాయి. శిరము మెరియు నెమలి పింఛము తన స్థానమును ఎవరూ ఆక్రమించలేరని గర్వంతో నిక్కి చూస్తూ ఉంటుంది. ఆయన పెదవుల మెరిపే చిరు దరహాసం మునులకు, తాపసులకు, ముముక్షువులకు కూడా మోహమును కలిగించగలదు. శ్రీకృష్ణుని చేతి వ్రేళ్లకు ధరించిన అంగుళీయకమునందలి జాతిరత్నములు పంచభూతములను ధిక్కరిస్తున్నట్లుగా ఉంటాయి. ఈ అందాలకే కాక పరాక్రమానికి, శౌర్యానికి ఆయనే ఉనికి పట్టు. ఇలాంటి వర్ణన భీష్మకరా భీష్మకరాజ సభలో ఒక బ్రాహ్మణుడు వచ్చి రాజుగారికి విన్నపి వినిపించాడు. ఇది విన్న రుక్మిణీదేవి తన మదిలో శ్రీకృష్ణుణ్ణే తన పతిగా నిర్ణయించుకున్నది. రుక్మిణీదేవి యొక్క అన్నగారైన రుక్మియను యువరాజుకి శ్రీకృష్ణుడంటే ఇష్టం లేదు. అందుకని శ్రీకృష్ణుని నింద చేస్తాడు. ఆ నిందను శ్రీ ఏకనాథ మహారాజు వారు చక్కగా సమర్థించినారు. రుక్మి సమర్థించినారు. రుక్మి అంటాడు, అతనికి కులం ఏదో గోత్రం ఏదో సరిగా తెలియదు. పరమాత్మే సకల కులాలకు సకల గోత్రాలకు మూలమైన వాడు. కావున అన్నీ తానే ఉన్నవాడు. అతనికి తల్లిదండ్రులెవరో తెలియదు. కొన్నాళ్ళు యశోదా తనయుడన్నారు, తర్వాత దేవకీ తనయుడన్నారు. పరమాత్మ ఏ సర్వులకు తండ్రి ఆ పరమాత్మ ఏ సర్వులకు తండ్రి, ఆయన సంకల్పంతో భూమిపైకి వచ్చినాడు. స్వయంగా మేనమామనే చంపాడు. అతనికి బంధుప్రీతి కూడా లేదు. ధర్మాన్ని నిలపాలంటే బంధుప్రీతి ఉండరాదు. అతనికి రాజ్యం కూడా లేదు. ఆయనే రాజులకు నిలబెట్టే రాజాది రాజు. ఎల్లప్పుడూ స్త్రీలతో ఆడుతుంటాడు. పరమపురుషుడు ఆయన ఒక్కడే. ఈ సృష్టిలోని పురుషులంతా ప్రకృతిలో సృష్టించబడిన వారు కావున అందరూ స్త్రీలేనను భావమును వ్యక్తీకరించారు. ఈ విధముగా రుక్మి నోట పలికిన నిందాకలాపములన్నింటికీ ఆధ్యాత్మిక భావనలు జోడించారు. అంతేకాక నవవిధ భక్తి ప్రపత్తులతో రుక్మిణి వ్రాసిన రుక్మిణి వ్రాసిన లేఖ, ఆ లేఖను అగ్నిద్యోతడను వృద్ధ బ్రాహ్మణుని ద్వారా శ్రీకృష్ణునకు పంపుట, తదుపరి లగ్నము దగ్గర పడుచుండగా రుక్మిణి పడిన ఆవేదన ఆమోఘంగా వర్ణించ అమో అమోఘంగా వర్ణించబడినవి. అయినా ఆ వర్ణన కూడా పరమాత్మను చేరుకోవాలనుకునే చేరుకోవాలనుకునే భక్తుడు తన్ను తాను ఎట్లు అర్పణ చేసుకునవలెనో ఆ విధానమును ఆ విధానమున నడిచింది. రుక్మిణీ కళ్యాణ గ్రంథము పారాయణం చేస్తే అవివాహితులకు వివాహమవుతుందని ప్రతీతి. అంతేకాక దృఢమైన భక్తి పరమాత్మానుగ్రహము తప్పక కలిగించుననే నమ్మకం వీడరాదు, ఆ సందేహం ఉండరాదని స్పష్టం చేశారు. ఎందుకంటే భక్తునికి తనపైన గల నమ్మకం భగవానుని పైననే ఉండాలి. ఎందుకంటే భక్తునికి తనపైన గాక నమ్మకం భగవానునిపైనే ఉండవలెను. తన సంకల్పములన్నీ భగవత్ సంకల్పముగా భావించుటచే భక్తికి బలం కలిగించును. మార్చాల కిషోర న్యాయం అనగా పిల్లి పిల్ల చందన చందముగా భక్తుడు ఉంటే పరమాత్మయే రక్షణ కల్పిస్తాడని తెలిపారు. పరమాత్మను వరించి సర్వసమర్పణ చేసిన తదుపరి భక్తునికి ప్రత్యేక కర్తవ్యమంటూ ఉండదు. నిర్ణయాలన్నీ స్వామియే తీసుకుని ధర్మపథంలో నడిపిస్తారు. ఏకనాథ మహారాజ్ భాగవత గ్రంథములో వేల సంఖ్యలో ఉదాహరణలు ఇస్తూ పాఠకులకు చక్కని మార్గంలో నడిపించారు. జ్ఞానం అనే దీపం వెలుగుతూ ఉంటే ఆ వ్యక్తి యొక్క సర్వేంద్రియాల ద్వారా దాని వెలుగు ప్రసారమవుతుంది. ఎలాగంటే ఒక ఇంట్లో రాత్రిపూట దీపం వెలుగుచుంటే ఇంటి కిటికీల గుండా వెలు వెలుగు బయటికి కనిపించే విధంగా జ్ఞాన జ్యోతి ప్రకాశం కూడా బహిర్గతమవుతుంది. మాయ అనే పదం భగవంతుని నమ్మిన వారి ఎడ మహిమంగా మారిపోతుంది మహిమగా మారిపోతుంది. భజన తన్మయతత్వంతో చేస్తూ ఉంటే పరమాత్మ స్వయంగా వచ్చి భక్తుని హృదయంలో తిష్ట వేస్తాడు. భక్తి అనగా భగవంతునితో అభివ్యక్తంగా ఉండుటయే. తద్వారా భగవత్ ప్రాప్తి సులభం. సద్గురువును వరించి సేవించి తత్వజ్ఞానమును పొందవలెను. సద్గురు మార్గమును నిర్దేశించును. కానీ సాధకుడే కష్టపడి ఆ మార్గములో సాధన చేసి సిద్ధిని పొందవలెను. సాధకునకు స్త్రీ, ధనము, ప్రతిష్ట, సన్మానం పొందాలనే కాంక్ష ఇవన్నీ అవరోధములు. భగవద్దర్శనం, జీవధర్మం తెలుసుకుని సాధన చేయాలి. చేతనములు అచేతనములు అన్నీ పరమాత్మ రూపములేనన్న భావన భక్తుని యందు పటిష్టముగా ఉన్నచో అచేతములయందు కూడా చేతనత్వం కలుగును. మన్ మానవుని నడవడి సన్మార్గములో ఉన్నచో ఎవ్వరికీ భయపడనక్కర్లేదు. సుఖము దుఃఖము అని వేరువే చేసి అనుభవించుట అవివేకం. ఇవి రెండునూ మనసులో కలిగే భావములే. సముద్రపు అల సముద్రపు అల చిన్నదైనా పెద్దదైనా ఎంతోసేపు నిల్వనట్లే సుఖదుఖాలనే ద్వంద్వములు తాకి వెళ్ళిపోతూ ఉంటాయి. నీవు నిశ్చలంగా ఉండి వాటిని బయటకు పంపవచ్చును. సజ్జనులు నడిచిన బాట, వారి ప్రవర్తనలే ఇతరులకు ఆదర్శప్రాయములగును, కీర్తిని పెంచును. సజ్జనుడు ఎల్లప్పుడూ ప్రసన్నుడుగా ఉండును. క్రోధమును ప్రేమతో జయించవలెను. తినుచు, త్రాగుచు, మాట్లాడుచు, నడుచుచు, ఆడుచు, పాడుచు ఉండగా శ్వాస నిశ్వాసములు ఎలా జరిగిపోచున్నాయో అదేవిధంగా భగవన్నామ స్మరణ చేస్తూ ఉంటే సర్వపాపహరణము జరుగును. ఇదే భగవత్కృపకు పాత్రులగుటకు సులభమైన ఉపాయము అని పదే పదే శ్రీ ఏకనాథుల వారు సర్వులకు ముక్తిబాటను చూపినారు. ఆ మహాత్ముని అడుగుజాడల్లో నడిచి ఎందరో ముక్తులైనారు. మనమంతా వారి బోధనలను అనుసరించదము కాక, పరమాత్మ భావమును పొందెదము కాక. ఈ మహాత్ముని చరిత్రను వ్రాయమని ప్రేరేపించిన శ్రీ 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 విఠల్ బాబా వారికి శతకోటి ప్రణామములు. ప్రార్థన. సమర్థ సద్గురు శ్రీ విఠలానంద మహారాజా దత్తావధూత సద్గురు మౌళి పరమ పరమహంసలై ఉండి కూడా హంసభావంతో హంస స్వభావంతో పాలను నీటిని విడదీయుట, ద్వంద్వ ప్రకృతి ఎందును సతతమగు సతతమగుచున్న దీనజనులపై తమ కృపా దృష్టిని కురిపించుటకై హరి పరివ్రాజకులై జనుల మధ్యన సంచరించిరి. దీనులను దరిచేర్చుకుని దుఃఖమును దూరీకరించిరి. వారి మనోభావములను అనుగుణమైన అభీష్టములను ప్రసాదించిరి. ఆధ్యాత్మికంగా అందరినీ ఒక్క ఒక్కొక్క సోపానముగా అధిగమించుటకు తోడ్పడిరి. తమరు సాక్షాత్ దత్తస్వరూపులేనని గుర్తించగలిగిన వారు ధన్యులు. అంతేకాదు, ఏ గుర్తింపు లేక ఒక సమాజ సేవకుడుగా, లేక తమకు ఆప్తుడుగా, తాతగా, గురువుగా, ఆత్మబంధువుగా, దైవారాధనకుడుగా, ఒక సలహాదారుడుగా, తమ కుటుంబ సభ్యులుగా కూడా కొందరు భావన చేసి తన్మయత్వమును పొందినారు. కొందరు శ్రీ విద్యోపాసకులుగా, కొందరు యోగిగా, మరికొందరు వ్యాధి నివారణ పొందిన వారు ప్రాణదాతగా భావన చేసి తరించినారు. ముందు తరాల వారికి తమ కరుణను అందించుటకై అపారమైన కృషి చేసి శ్రీ సమర్థులైన అక్కల్కోట్ మహారాజ్ వారి చరిత్రను మరియు శ్రీ సమర్థ రామదాసుల వారి చరిత్రను రచించి భక్తులకు ప్రసాదించినారు. శిష్య పరమాణువైన నిరంజనానందను దరికి చేర్చుకుని శ్రీ సమర్థ గజానన చరిత్ర, శ్రీపాద శ్రీవల్లభ లీలా వైభవము, సంక్షిప్త శ్రీ గురు చరిత్ర, శ్రీ ఏక్నాథ్ మహారాజుల చరిత్ర, శ్రీ జ్ఞానేశ్వర్ మహారాజుల చరిత్రలు రచింపజేసినారు. జీవితం సార్థకతను పొందాలంటే నిరంతర భగవత్ చింతనయే తరుణోపాయమని నిరూపించినారు. సద్గురుదేవ తమ ప్రేరణతోనూ తమ యొక్క స్ఫూర్తితోనూ సాగిన ఈ కథలోని శ్రీ ఏకనాథుల బోధల పారాయణం చేసిన భక్తులకు సకల శుభములు ప్రసాదించునుగాక. సహనమునకు మారుపేరుగా నిలిచిన శ్రీ ఏకనాథులు అనుగ్రహించిన శ్రీ పాండురంగ విఠలుడు శ్రీ దత్తస్వామి భక్తులందరికీ సకల సద్గుణ సంపదను ప్రసాదించునుగాక అని తమ చరణాల విందములకు ప్రణమిల్లి ఈ రచనను సమర్పించుచున్నాను. ఈ గ్రంథమును పఠించు వారికి ఈతి బాధలు తొలగి అభీష్టములు సిద్ధించునుగాక. గురుతత్వము బోధపడి సాధకులు సచ్చిష్యులై సద్గురువులై లోక కళ్యాణమునకు పాటుపడెదరుగాక. శ్రీహరి యొక్క సర్వవ్యాపకత్వము సర్వంతర్యామిత్వమును గ్రహించగలుగుదురుగాక. అపారము అనితర సాధ్యమైన గురు కరుణ కలిగి దైవ సాక్షాత్కారమునకు మార్గము లభించునుగాక అని ప్రార్థించి శ్రీ ఏకనాథుల శ్రీ ఏకనాథ్ గురుదేవుల పాదార విందములకు ప్రణమిల్లుచున్నాను. సంసారమందే ప్రవర్ ప్రవర్తిల్లుచు దైవమునకు ప్రీతిపాత్రులైన ఈ మహానుభావుని బాటలో నడిచి ఎందరో జనన మరణ సంసారము నుంచి విడవడగలిగినారు. కల్పవృక్షము కోరిన వారిని మాత్రమే ఇవ్వగలదు. కల్పవృక్షము కోరినవి మాత్రమే ఇవ్వగలదు. సద్గురువులు జీవునికి ఏది శ్రేయస్కరమో దానిని ప్రసాదించెదరు. విన్నపము సోదర భక్తులందరికీ చివరిగా ఒక్క మాట. పరమాత్మ కృపను ఈ జన్మ ఎందే సాధించవలసి ఉన్నది. అందులకై రాచపాట మహాత్ముల చరిత్ర పారాయణయే. ఈ మానవ శరీరము ఉన్నంతకాలము ఆధ్యాత్మిక, ఆదిభౌతిక, ఆదిదైవికము తాపత్రయములు ఉండుట సహజము. వారిని అధిగమించే ప్రయత్నమే పురుషులకు కర్తవ్యము, జీవునికి కర్తవ్యము. కావున మిత్రులారా, సమయమును వృథా చేయక మహాత్ములు నడిచిన బాటలో నడిచి ధన్యులు కావాలని దత్తదేవుని ప్రార్థిస్తున్నాను. అందరికీ అటువంటి శక్తిని ప్రసాదించమని శ్రీ ఏ శ్రీ ఏకనాథ్ గురుదేవులను, శ్రీ విఠల్ బాబా గురుదేవులను మరీ మరీ ప్రార్థిస్తున్నాను. మహారాష్ట్ర సంప్రదాయ భజనలు సంకీర్తనల కార్యక్రమంలో చివరిగా మహాత్ముల మహాత్ములైన వారిని ఇట్లు కీర్తించెదరు. నివృత్తి, జ్ఞానదేవ్, సోపాన్, ముక్తాబాయ్, నామదేవ్, ఏక్నాథ్, తుకారాం, పుండలీక వరద, విఠల హరి, జై జై రామ్ అని ముగించెదరు. మనం కూడా అట్లే స్మరించదం కాక అని శాంతి మంత్రములు పఠించదం కాక. శ్రీకృష్ణ పరమాత్మునికి జై హో. శ్రీ మహాసంత్ ఏకనాథ్ మహారాజ్ की జై హో. శ్రీ శ్రీ విఠలానంద సరస్వతి మహారాజ్ की జై హో. సంపూర్ణం.